Hi hello welcome to Mega nine box office. నేను అక్షయ. విక్టరీ Venkatesh ఆ మధ్య సైంధవ్ సినిమాతో నిరాశపరిచాడు. ఈ మధ్య సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సంచలనం సృష్టించాడు. మరి నెక్స్ట్ ఏంటి? రకరకాల వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రభావం తదుపరి చిత్రంపై భారీగా పడింది. దీంతో ఆలోచనలో పడిన వెంకీ చాలా కథలు విని చాలా మంది దర్శకులను అనుకొని ఫైనల్ గా నెక్స్ట్ మూవీని లాక్ చేశాడని తెలిసింది. అయితే వెంకీ సినిమాతోనే వెంకీనే పోటీ పడుతున్నారనే వార్త ఆసక్తిగా మారింది. వెంకీ మూవీతో వెంకీనే పోటీ పడనున్నారా, ఇదేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. మెగాస్టార్ Chiranjeevi హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి ఓ భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ మూవీని పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఈ నెలాఖరు నుంచి ఈ మూవీని సెట్స్ పైకి తీసుకువస్తున్నారు. అయితే ఈ సినిమాలో విక్టరీ Venkatesh ఓ ముఖ్య పాత్ర చేస్తున్నాడని టాక్ బలంగా వినిపిస్తుంది. వెంకీతో అనిల్ రావిపూడికి మంచి అనుబంధం ఉంది. వీరిద్దరూ కలిసి ఎఫ్ టూ, ఎఫ్ త్రీ, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు చేశారు. ఈ సినిమాలు బ్లాక్ బస్టర్ సాధించడంతో వీరిద్దరి మధ్య బాండింగ్ మరింత పెరిగింది. ఈ సినిమాను సంక్రాంతికి విడుదల చేయాలి అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే వెంకీ నటించే మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఈసారి కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే చేయబోతున్నాడు. ఇంతకీ ఎవరితో అంటే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు వినిపిస్తుంది. ఎప్పటి నుంచో వీరిద్దరు కలిసి సినిమా చేయాలి అనుకుంటున్నారు. అది ఇప్పటికి సెట్ అయిందనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ మూవీని Harika and Hasini creations banner పై రాధాకృష్ణ నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాని ప్రకటించనున్నారు. ఈ సినిమాను కూడా సంక్రాంతికే రిలీజ్ చేయాలనేది మేకర్స్ ప్లాన్. ఇదే కనుక జరిగితే చిరు వెంకీ సినిమాతో వెంకీ సినిమా పోటీ పడడం ఖాయమని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మరి ఏం జరగనుందో చూడాలి.